ఇది మతోన్మాద జాడ్యం పట్టిన ఒక అక్కకు మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. ఈవిడ ఏమందో ఒక్కసారి చూడండి, కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే నిన్నటి దినాన్న మన ఛానల్లో ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది, అదొక్కసారి చూడండి.
మరి నిజంగా దేవుడు ఉండి మహిమగల దేవుడు అయితే నీ రాకపోకలు ఎందు యెహోవా నిన్ను కాపాడును. మరి ప్రవీణ్ పగడాలని కాపాడాలి కదా, అనునిత్యం నిలువు మోకాల నుంచి ప్రార్థన చేసేవాడు కదా, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇందులోనే ఉండి చేస్తుంది కదా, మరి ఎందుకు
అవునక్క, మహిమగల దేవుడైతే ఎవరికి ఏ ఆపద రాకుండా కాపాడాలి, అంతేనా? మరి కేదార్నాథ్ యాత్రకి వెళ్ళిన బస్సు తిరగబడి ఎంతోమంది పిల్లలు పెద్దవారు చనిపోయారు కదా. ఏ నీ శివుడికి మహిమ లేదా, లేక తొంగొన్నాడా? అక్క, మరణం భూమిపై ఉన్న అందరికీ ఏదో ఒక సమయంలో ఏదో ఒక రూపంలో వస్తుంది. ఆ మరణం సాక్షాత్తు ఆ దేవుని కోసమే అయితే అది మహా అదృష్టం. ఆ అదృష్టాన్ని పొందిన వారే ప్రవీణ్ అన్నగారు. ఆయన మరణం ఆ దేవునికి ఖ్యాతి తెచ్చిపెట్టింది, బుద్ధి లేనక్క.